కళ్యాణ లక్ష్మి చెక్కు నా దగ్గరకు వస్తున్నారు, సార్ మా కళ్యాణ లక్ష్మి చెక్ రాలేదని. ఎప్పటి నుంచి రాలేదని చూస్తే ఏడాది కింద పెట్టినా కూడా రాలేవు, ఏడాది నరదం కింద పెట్టిన వాళ్ళు రాలేవు. కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు ఏమి ఇస్తామన్నారు? తులం బంగారం అని. ఆ తులం బంగారం పెట్టిన కానీ ఈ కళ్యాణ లక్ష్మి చక్కెర చేస్తారు, ఏడాది ఏడాది అయితే ఆ చెక్కలు ఇస్తారు. మరి నారాయణఖేడ్ ఎమ్మెల్యే మరీ ఎగబడ్డాడు, నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి ఆయన కేవలం కక్ష సాధింపులు తప్పించి ఒక్కరికి కూడా సంక్షేమం అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు, అభివృద్ధి జరిగే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని ఆపేస్తున్నారు. నిన్న నారాయణఖేడ్లో చెప్తా ఉన్నారు, ఒక్క ఊరికేళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, మా నాలుగు ఆగిపోయినాయి సార్, మా మూడు ఆగిపోయినాయి. నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తారు సంజయ్ రెడ్డి గారు, ఇది గవర్నమెంట్ నుంచి వస్తున్న పైసలు, ఈ ప్రజలు కట్టిన పన్నుల నుంచే ఇప్పుడు మాకు రావాల్సిన కళ్యాణ లక్ష్మి చెక్కులు, వాటితో పాటు తులం బంగారం. నువ్వు మనిషివైతే, నీకు మానవత్వం ఉంటే నువ్వు బాండ్ రాసిచ్చావు, పోయి సీఎం దగ్గర పోయి కోసం కొట్లాడి తులం బంగారం కూడా ఇవ్వాలి, నువ్వు వాగ్దానం చేసి అన్ని ఇవ్వాలని చెప్పి మాట్లాడాలి. ఇంకా సిగ్గిస పెట్టి మాట్లాడుతుండు. ఏమని మాట్లాడుతుండు? మా ప్రభుత్వంలో ఏం గ్యారంటీ లేదు, ఏది గ్యారంటీ లేదు అని చెప్పి సిగ్గిస పెట్టేసి మాట్లాడుతుండు. అవి మానుకొని ప్రజల సంక్షేమం కొరకని అధిక అధికారం ఉన్నావు, ఎమ్మెల్యే ఉన్నావు కాబట్టి ప్రభుత్వంతో పోరాటం చేసిన పోరాటం యోధుని అంటావు. నువ్వు ఏం పోరాటం చేస్తున్నావు? ఈ పోరాడి ఇవన్నీ తీసుకురా.